గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. సో అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా. సో సిచ్యువేషన్ ఏంటంటే మనమైతే వ్యూ వేరే లెవెల్ ఉంది అసలు. ఇటు సైడ్ వచ్చేసినాం ఆల్రెడీ. సో చూద్దాం అసలు లొకేషన్ ఎట్లుంటుంది మనమన్నా చూద్దాం. అసలు సిచ్యువేషన్ చూడండి, అసలు రాళ్ల వాగు అనే ఒక ఏరియాకి వచ్చేసినాం మనం కూడా. సో చూద్దాం అసలు వ్యూ ఎలా ఉంటుంది అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చింది అయితే ఆఫ్టర్నూన్ టైంలో. ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం ఇబ్బంది, మీకోసం కష్టపడి ఇంత దూరం అయితే వచ్చేసిన. సో చూద్దాం అసలు వ్యూ ఎట్లుంటుంది అన్నది చూడు మీరు డెఫినెట్గా. చాలా క్రేజీ అసలు, క్రేజీ అంటే మామూలు క్రేజీ అసలు. వ్యూ అసలు వేరే లెవెల్ అసలు. ఇక ఫైనల్ ఆఫ్ టచ్ ఇక అటు సైడ్ చూసుకొని ఆల్మోస్ట్ ఎటు చూసా వాటర్ ఆల్మోస్ట్ ఇటు సైడ్ కూడా. సో చూడండి అసలు వ్యూ ఏ విధంగా ఉందన్నది అసలు క్రేజీ అసలు. దుంకలా చేయాలో అర్థం కాదు అసలు సిచ్యువేషన్ అసలు ఉంటుంది. చూద్దాం అసలు మన సైడ్ ఎట్లుంటా ఏరియా అన్నది చూద్దాం.
జడుకొని
అలా మొబైల్ ఫోన్ పడిపోయినా కానీ డెఫినెట్గా అసలు దొరికి కూడా కష్టమే, బట్ పర్లేదు మన కోసం అని చెప్పేసి వీడియో తీస్తున్నా. సిచ్యువేషన్ అసలు ఉంటుంది. సో రాళ్ల వాగు లొకేషన్, ఇది వింటర్ సీజన్, బట్ వ్యూ అయితే ఇలా ఉంది అసలు మన సైడ్ అసలు వేరే లెవెల్ అసలు.
గిడి గిడి పెట్టు, గిడి పెట్టే.
I'm so happy almost ఈ లొకేషన్కి రావడానికి అసలు one and half year two years అవుతుంది ఆల్మోస్ట్. అటు సైడ్ కూడా చాలా ట్రై చేసిన, సిచ్యువేషన్ అసలు దొరకలేదు అసలు. వ్యూ అసలు చూడరు అసలు రాళ్ళ వాగు, ఆ గుట్ట పుట్ట అసలు అటు సైడ్ లోపల కూడా వెళ్ళొచ్చు ఆల్మోస్ట్. ఇక్కడ కనబడుతుంది కదా వ్యూ. సో అటు సైడ్ కూడా మనం వెళ్ళొచ్చు మ్యాప్లో. సో అక్కడ నుండి బైక్ డైరెక్ట్ ఆడికి వెళ్తుంది. అక్కడ సైడ్ కూడా నుంచి కూడా వ్యూ చూడవచ్చు. ఇక్కడ వరకు అయితే జిమ్మలు పట్టాలంటే బెస్ట్ ప్లేస్ అనుకోవచ్చు నన్ను అడిగితే. క్రేజీ అసలు ఇలాంటి ప్లేస్ చూద్దామని చెప్పేసి one and half year two years అవుతుంది ఆల్మోస్ట్. సో మీకు చూపెద్దామని చెప్పేసి ఇంత దూరం వచ్చేసిన సిచ్యువేషన్ అసలు ఉంటుంది.
నువ్వు ఫోటో తీసురా నువ్వు.
సో చూడు వ్యూ రాళ్ళ వాగు. I'm so happy guys. తిన్నారులే అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా. సో సిచ్యువేషన్ చూడండి, మా ఫ్రెండ్ కూడా అక్కడికి వెళ్ళిండు బైక్ మీద, అక్కడ కనబడుతుంది చూడండి. ఎగ్జాక్ట్ ప్లేస్ ఏంటంటే అంత దూరం వెళ్ళిండు. సో మేము మేమైతే ఆల్మోస్ట్ స్విమ్మింగ్ చేద్దామంటే సిచ్యువేషన్లో ఉన్నాం, బట్ నేను చేయాలో లేదో తెలీదు. నాకైతే అసలు స్విమ్మింగ్ వచ్చు, బట్ పర్లేదు చూద్దాం సిచ్యువేషన్ ఏముంటుందని చెప్పేసి. వ్యూ అయితే ఇలా ఉంది అసలు, వ్యూ వేరే లెవెల్ ఇక అస్సలు మర్చిపోలేను అసలు సిచ్యువేషన్.
సిచ్యువేషన్ ఇది. సో అందరు ఎంజాయ్ చేయాలి. ఈ లొకేషన్ వచ్చేసి రాళ్ల వాగు, ఇటు సైడు భూషణ్ రావుపేట సైడు లొకేషన్, కోనాపూర్ మండలం సంథింగ్ ఏదో ఉంది లొకేషన్. మీరు డెఫినెట్గా రావాలి ఇటు సైడ్ అయితే. రాళ్లవాగు లొకేషన్ డెఫినెట్గా రావాలి. ఎంజాయ్ చేసే ప్లేస్ అంటే ఇదే ఇంకా. సో వ్యూ అయితే చూడు, మళ్ళీ ఒకసారి చూపెడుతున్నా.